జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన చుట్టూ జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, చాలా మంది ఆర్థిక పరంగా అంటే ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్లుగా పెద్ద ఎదుగుదల అనేది ఏమి ఉండకుండా కొన్ని సంవత్సరాల పాటు అదే ఇన్కము, అదే ఇబ్బందులతో ముందుకెళ్తూనే ఉంటారు. మాకంటూ ఇంకా అభివృద్ధి అనేది ఉండదా ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్ గా మేము ఇంతకు మించి ఇంక ఎదగలేమా అనుకునే వాళ్ళకి ఏదైనా విధానం ఉంటే తెలియజేయండి.
తప్పకుండా అమ్మా, మన వైదిక ఆగమంలో, వైదిక వాంగ్మయంలో,
హ్మ్.
పరిహార శాస్త్రాల్లో అనేక రకాల రెమెడీస్ చెప్పారు ఆర్థికంగా అభివృద్ధి సాధించాలంటే.
హ్మ్.
అయితే ముఖ్యంగా మీకు ఆర్థికంగా అభివృద్ధి ఎందుకు అవ్వట్లేదు, ఏ విషయాలు అడ్డుపడుతున్నాయి అనేది జాతకం చూస్తేనే తెలుస్తుంది.
వ్యక్తిగతంగా అది.
వ్యక్తిగతంగా జాతకం చూస్తేనే తెలుస్తుంది.
హ్మ్.
అలా చూపించుకోవడం అనేది ఎప్పుడు కూడా ఉత్తమమైన మార్గం.
ఆ!
మన జాతకం చూసుకొని మన జాతక బలం ఎలా ఉంది, మనం ఉంటున్న ఇంటి వాస్తు ఎలా ఉంది, మన పేరు బలం ఎలా ఉంది, ఇవి కొన్ని తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆహా!
బేసిక్గా ఎవరైనా సరే జీవితంలో ఒకసారి తెలుసుకోవాలి.
ఓకే.
పదే పదే చూపించుకోకర్లా, ఒక్కసారి చెక్ చేసుకొని లైఫ్ లాంగ్ పాటించాల్సిన మనం ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, what to do, what not to do.
హ్మ్. హుహు. అంటే మధ్య మధ్యలో మారుతూ ఉండవా గురుగారు? ఒకసారి చూపించుకుంటే ఇంకా అది కంటిన్యూషన్.
కొన్ని పాయింట్స్ లైఫ్ లాంగ్ ఉంటాయి, మధ్య మధ్యలో కొన్ని మారినా కొన్ని స్టాండర్డ్ పాయింట్స్, స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి.
ఆహా! హ్మ్. హ్మ్. ఓకే.
ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు జీవితాంతం లైఫ్లో ఈ పని చేయకూడదు, ఈ రాశికి సంబంధించిన వాళ్ళు జీవితంలో ఈ విధంగా చేస్తే అభివృద్ధిలోకి వస్తారు అనేవి కొన్ని పాయింట్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇవి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అవునవును.
అట్లాగే మేము డేట్ ఆఫ్ బర్త్ని కూడా కన్సిడరేషన్ చేస్తాం. జాతకంతో పాటుగా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా వీళ్ళు ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు ఏం చేస్తే మంచిది, ఏం చేయకుండా ఉంటే మంచిది.
హ్మ్. హుహుహు.
సపోజ్ ఇప్పుడు ఒకటో నెంబర్లో పుట్టిన వాళ్ళు ఉంటారు, ఒకటో తారీఖున, అంటే ఏ నెలలో అయినా సరే ఒకటో తారీఖు కానీ, పదో తారీఖు కానీ, పంతొమ్మిదో తారీఖు కానీ, ఇరవై ఎనిమిదో తారీఖు కానీ పుట్టిన వాళ్ళు ఒకటో నెంబర్ జాతకులు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు లైఫ్లో ఎప్పుడు కూడా తండ్రిని ఎదిరించకూడదు.
హ్మ్.
తండ్రిని ఎదిరించి తండ్రిని ధిక్కరిస్తే వీళ్ళకి అభివృద్ధి ఉండదు.
ఆహాహా!
ఈ పాయింట్ తెలుసుకోవాలి. లేకపోతే వాళ్ళకి నిత్యం తండ్రితోనే గొడవ ఉంటుంది.
అవును. హ్మ్.
జీవితం ఏంటంటే మనం ఏం చేయకూడదు అదే చేయిస్తూ ఉంటుంది.
అవునవును. అవును.
అర్థమైందా?
అవును.
అట్లాగే మూడో నెంబర్లో పుట్టిన వాళ్ళు
హ్మ్.
గురువుల్ని తూలనాడరాదు, గురువుల్ని పెద్దల్ని నిందించకూడదు, గురువుల్ని పెద్దల్ని విమర్శించకూడదు.
ఓహ్! హుహు.
గురువుల్ని పెద్దల్ని మాట ధిక్కరించకూడదు.
హ్మ్.
అట్లాగే ఆరో నంబర్లో పుట్టిన వాళ్ళు భార్యని, ఆడవాళ్ళని, మిగతా పిల్లల్ని, ఆడపిల్లల్ని ఏమనకూడదు,
ఎక్కువ ఆడోళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అంటే ఆడవాళ్ళని విమర్శించడం కానీ, కామెంట్ చేయడం కానీ.
హ్మ్. కామెంట్ చేయడం.
ఇప్పుడు ఇవాళ రేపు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే భార్యాభర్తల మీద జోకులు ఏవైతే అన్ని ఎక్కువగా భార్యల మీద జోకులు వస్తుంటాయి,
అవును.
కామెంట్స్, ఇలాంటివి వీళ్ళు చేయకూడదు.
హ్మ్. హ్మ్.
లోకం ఏమన్నా అనుకోని ఏమన్నా చేసుకొని ఆరో నంబర్ వాళ్ళు చేయకూడదు.
అవును. ఓకే. ఓకే.
ఇలాంటి పాయింట్స్ మనకు తెలియాలంటే వ్యక్తిగతంగా మనం జాతకం చూపించుకున్నప్పుడే విషయాలు తెలుస్తాయి.
హ్మ్.
లైఫ్ లాంగ్ మనం పాటించాల్సిన విషయాలు.
హ్మ్.
ఇక కామన్గా చెప్పుకునే రెమెడీస్ మనం ఎప్పుడు బోల్డ్ అని ఉన్నాయి రెమెడీస్.
అవును.
అందులో ఈరోజు మీరు అడిగారు కాబట్టి ఇంకా కొన్ని రెమెడీస్ చెప్తాను నేను.
హ్మ్.
వాటిల్లో మీకు సంబంధించిన పరిహారంగా అది పనికొచ్చినా కాకపోయినా అది మంచి పనే, చేస్తే మంచి జరుగుతుంది, నష్టమే ఉండదు.
అవును. హ్మ్. హ్మ్.
ఒకవేళ మీకు జాతకం లేదు, ఈ పని చేస్తే దీనివల్ల చీకట్లో వేసే రాయి తగలొచ్చు గ్యారంటీగా ఏంటి.
అంతే కదా! అవును.
సో ఈ పని చేయడం వల్ల తెలిసి తెలియకుండా ఉన్న దోషాలు కూడా తొలగుతాయి.
హ్మ్.
వాటిల్లో నెంబర్ వన్, బాగా మాకు ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది, మేము డబ్బుల కోసం చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు చాలా ఉన్నాయి, ఆదాయం తక్కువగా ఉంది, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, ఈ ఖర్చుల్ని భరించలేకపోతాం అను భరించలేకపోతున్నాం అని అనుకునే వాళ్ళు ఉంటే వీలున్నప్పుడల్లా వాళ్ళు కోతులకి బెల్లం పెడితే ఆర్థిక సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
కోతులకి బెల్లం తినిపించాలి
ఆహాహా! ఓకే. కుదిరినప్పుడల్లా.
కుదిరినప్పుడల్లా.
ఓకే.
అలా మరీ ముఖ్యంగా మంగళవారం నాడు ఈ పని చేస్తే మంచిది.
హుహు.
మంగళవారం నాడు కోతులు ఎక్కడ ఉన్నా మేము వెతుక్కుంటే ఎక్కడికి వెళ్ళాలండి అని అంటే దానికి నా దగ్గర ఆన్సర్ లేదు.
ఎందుకు గురుగారు ఇప్పుడు ఆలయాల్లో చాలా వరకు కోతులు ఉంటూనే ఉన్నాయి.
ఉంటాయి, దానికి తగ్గట్టుగా మీరు ఆలోచించుకోవాలి.
హ్మ్. అంతే. అంతే.
ఇప్పుడు ఎప్పుడన్నా మనం శ్రీశైలం వెళ్తున్నాం, ఆ రోజు గుర్తుపెట్టుకొని కారులో బెల్లం పెట్టుకోవాలి.
అవును. అవును. <chuckles>
Where there is a will there is a way, గుర్తుపెట్టుకోవాలి చేయాల్సిన పని.
అంతే. అవును.
మంగళవారం అయితే ఆ రోజు ఇంకా మంచిది.
హ్మ్. ఓకే.
కోతులకు బెల్లం పెట్టడం వల్ల మీ ఆర్థిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. పాయింట్ టు బి నోటెడ్ ఇది.
హా!
నెంబర్ టూ, సింధూరము, గంధము, పసుపు, పసుపు సింధూరము గంధము మూడు కలిపిన బొట్టు రోజు పెట్టుకుంటూ ఉంటే ఆర్థిక సమస్యలకి మంచి పరిష్కారాలు మీ దారిలోకి వస్తాయి.
హ్మ్. ఇప్పుడు సింధూరము అంటే హనుమంతుడికి పెట్టేదే.
ఆ సింధూరం,
హ్మ్. ఓకే.
పసుపు, సింధూరము, గంధం మూడు కలిపి బొట్టు పెట్టుకోవాలి రోజు.
గంధం. ఆ!
దీనివల్ల కూడా ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి.
ఓకే.
వెండి గ్లాసులో పాలు తాగుతూ ఉండాలి.
నిత్యం.
అంటే నేను ఇప్పుడు ఆర్థిక సమస్యలో ఉండి నేను వెండి గ్లాస్ ఎక్కడి నుంచి తేను, మీరు పంపిస్తారా అని నన్ను అడగద్దు.
<chuckles> ఆ!
అంటే మన పరిహార శాస్త్రాల్లో ఇది ఒక రెమెడీ.
ఓకే.
మీరు కనుక రోజు మీ ఇంట్లో పాలు తాగుతూ ఉంటే, ఒకవేళ మీరు స్టీల్ గ్లాసులో తాగుతూ ఉంటే, మీ ఇంట్లో వెండి గ్లాస్ ఉంటే అందులో తాగండి అని చెప్తున్నా.
హ్మ్. హ్మ్. ఇవాళ రేపు ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటాయిలెండి. అన్నప్రాసనకి పిల్లల కోసము ఆ గిన్నె, గ్లాసు, స్పూను అయినా తెస్తున్నారు.
అంటే కామెంట్ చేసే వాళ్ళు చేస్తారు కదా, మాకు వెండి గ్లాస్ లేదని పంపిస్తారా అని పెడతారు ఎవరో కింద
అవును. అవును. ఆ! అంటారులెండి. ఆ! అసలుకే లేదు అంటుంటే వెండి గ్లాసంట. అట్లా అనేవాళ్ళుంటారు.
ఉంటారు.
హ్మ్.
సో వెండి గ్లాసులో పాలు తాగాలి.
హ్మ్.
ఆడవాళ్ళు అంటే ఈ ఆర్థిక సమస్యలు అనుభవిస్తున్న వాళ్ళు ఆడవాళ్ళు ఉంటే వాళ్ళు చెవులకు పెట్టుకునే ఆభరణాలు వెండివి పెట్టుకోకూడదు.
హ్మ్. వెండివి పెట్టకూడదు. ఓకే.
వెండి ఆభరణాలు పెట్టుకోవడం వల్ల ఆర్థిక సమస్యలు వస్తాయి.
హ్మ్. రాకుండా ఉండాలంటే? అదొక్కటే.
రాకుండా ఉండాలంటే బంగారం పెట్టుకోవాలి.
ఈ మధ్య పిచ్చి పిచ్చివన్నీ గూడా పెడుతున్నాం గదా! పర్వాలేదు.
ఇంకా వెండి పెట్టుకోవడం కన్నా పిచ్చి పిచ్చి పెట్టుకోవడం నయమే, పర్వాలేదు.
బెటర్. ఓకే. ఓకే. హ్మ్.
కుదిరితే బంగారం శ్రేష్టం, లేనట్టయితే వేరే ఏమన్నా పెట్టుకోవచ్చు.
ఆ! ఓకే.
వెండి పెట్టుకోకూడదు.
హుహు.
ఒక వెండి గోళీని
హ్మ్.
లాకెట్ లాగా చేసి మెడలో వేసుకోవడం మంచిది.
మరిప్పుడు వెండి చెవులకు పెట్టొద్దన్నారు. మెడలో వేయొచ్చు.
చెవులకు పెట్టుకోకూడదు, మెడలో వేసుకోవచ్చు.
ఓకే. అంటే బాల్ లాగానా?
బాల్ లాగా, బాల్ లాంటిది చేసి మెడలో వేసుకోవచ్చు.
ఆహా! ఓకే.
ఇది కూడా ఆర్థిక సమస్యలకు మంచి పరిష్కారం చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అంటే మంత్రాలు వీటికి సంబంధించని పరిహారాలు అన్నమాట.
అవును. వస్తువులతో.
అవకాశం ఉంటే ఒక నాలుగు వెండి గోళీలు, ఇప్పుడు నేను మెడలో వేసుకోమన్నాను కదా, అలాంటివో దానికన్నా కొంచెం చిన్న సైజు ఓ నాలుగు వైట్ కలర్ కర్చీఫ్లో కట్టుకొని జేబులో ఎప్పుడు పెట్టుకోవడం కూడా మంచిది.
హ్మ్. హుహు.
ధనాకర్షణ ఉంటుంది, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా.
మగవారైనా, ఆడవారైనానా గురుగారు? ఓకే. హ్మ్.
ఇంట్లో పిల్లలు ఎక్కువగా అల్లరి చికాకు పెడుతూ ఉంటే, బాగా టెన్షన్గా ఉంది, ఒక పక్కన సమస్యలు, ఓ పక్కన ఆర్థిక ఇబ్బందులు, ఓ పక్కన ఈ ఆర్థిక ఇబ్బందులు భార్యాభర్తల మధ్యలో గొడవలు కాకుండా ఇంకా ఇంట్లో ఉన్న ఇతర మనుషులతోనే వా వాగ్వివాదాలు, వీటన్నిటితో పిల్లలు చేసే అల్లరి ఏమవుతుందంటే ఆ ఇంటి ఇల్లాలకి కోపం ఎవరి మీద చూపించాలో తెలియక పిల్లల మీద చూపిస్తారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కానీ బాగా గుర్తుపెట్టుకోండి, పిల్లల్ని తరచూ గట్టిగా కోపడి అరిచి కొడితే
హ్మ్.
ఆర్థిక అభివృద్ధి ఆగిపోతుంది.
అవునా? ఓకే.
అందుకని పిల్లలు తరచుగా నచ్చజెప్పాలి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి.
హ్మ్.
సామదాన భేద దండోపాయాలను ఉంటాయి, అంతేగాని దండోపాయమే ఫైనల్ కాదు.
<chuckles> ఓకే.
ఏ దారి లేకపోతే అప్పుడు దండోపాయం.
అంతే.
పిల్లల్ని తరచుగా కొట్టడము, తిట్టడము చేయడము, ఎవరి మీద ఉన్న కోపం వాళ్ళని ఏం అనలేక, సపోజ్ అత్తమామలో ఆడపడుచో మొగుడు వాళ్ళందరి మీద ఉన్న ఫ్రస్ట్రేషను, డబ్బులు లేవనే ఫ్రస్ట్రేషను, డబ్బుల కోసం టెన్షన్ పడుతున్నాం అనే ఫ్రస్ట్రేషను, ఏముంది నా జీవితం వంటింటి కుందేలు అయిపోయింది నాకేముంది లైఫ్ అని ఫ్రస్ట్రేషను, ఇవన్నీ ఈ ఫ్రస్ట్రేషన్ బయటికి రావడానికి ఆ కోపాన్ని పిల్లల మీద చూపించడం
కొట్టడము, తిట్టడము. అనవసరంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తే ఆర్థిక అభివృద్ధి ఆగిపోతుంది.
ఓకే. ఓకే.
సో మీకు ఆర్థిక ఇబ్బంది ఉంది అంటే ఇది ఇలాంటి సంఘటనలు మీ ఇంట్లో ఏమైనా జరుగుతున్నాయని చూడండి, చెక్ చేసుకొని దాన్ని కంట్రోల్ చేసుకోండి.
హ్మ్. చెక్ చేసుకోవాలి. హ్మ్.
అప్పుడు కొంచెం ఇవాళ కాకపోతే రేపటికైనా మంచి మార్పు వస్తుంది.
అంటే దీన్ని బట్టి ఇప్పుడు మీరు చెప్పిన విషయాలను బట్టి తెలుసో తెలియకో మనం చేసే కొన్ని కొన్ని నిత్యము చేసే పనుల వల్లే మనం ఇబ్బందుల పాలవుతున్నామనైతే చెప్పొచ్చు. అర్థమవుతోంది.
ఖచ్చితంగా కలియుగంలో మనుషులందరూ కూడా భస్మాసురుడి వారసులు.
<chuckles> ఆ! ఎవరి నెత్తిలో వాళ్ళే చేతులు పెట్టుకుంటున్నారు.
ఎవరేం చేయక్కర్లేదు, ఎవరి బ్యాడ్ లక్ని వాళ్ళే కొని తెచ్చుకుంటూ ఉంటారు.
ఆ! అదే.
అందుకని ఇవి చెక్ చేసుకుంటూ ఉండాలి, మార్పు కోసం తాపత్రయపడాలి, ఎక్కడ మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉందో గుర్తించాలి.
హ్మ్. గుర్తించాలి. అవును.
ఇంకా తరచుగా భార్యాభర్తలు కీచులాడుకోవటం,
హ్మ్.
సాయంత్రం పూట లైట్లు వేయంగానే గొడవలు పడటం,
హ్మ్.
గట్టి గట్టిగా మాట్లాడడం, ముఖ్యంగా ఆడవాళ్ళు గట్టి గట్టిగా మాట్లాడడం, గట్టి గట్టిగా అరవడం, వంటింట్లో గిన్నెలు చెంబులు విసిరేయటం, ఇలాంటి ప్రవర్తన ఉన్నా కూడా లక్ష్మీదేవి ఆర్థికాభివృద్ధిని అనుగ్రహించదు.
హా! హ్మ్. హ్మ్. హుహుహు.
కాబట్టి గృహలక్ష్మే మన ఇంటి మహాలక్ష్మి కాబట్టి గృహిణిగా మన బాధ్యత ఏంటని తెలుసుకోవాలి.
హ్మ్.
అయితే ఆ గృహిణి అలా ఉండటానికి కారణం అనేకం ఉండొచ్చు. ఆ అమ్మాయి అలా ఆ గృహిణి అలా ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇంట్లో మిగతా వాళ్ళది కూడా ఉంటుంది.
ఉంటుంది. అవును.
ఒక్కళ్ళదే ఆ అమ్మాయి ఆవిడదే తప్పని అనలేం.
హ్మ్. హ్మ్.
ఆవిడ అలా ఉండటానికి కారణం అనేకం ఉంటాయి.
ఉండొచ్చు.
వాటిని భార్యాభర్త ఇద్దరు కూర్చొని సార్ట్అవుట్ చేసుకోవాలి.
అంతే.
చేసుకుంటే తప్పకుండా ఆర్థికాభివృద్ధి ఉంటుంది.
హ్మ్.
ఏదేమైనా ప్రత్యేకించి జనరల్గా వేసుకునే తలనొప్పికి వేసుకునే అనాసినో క్రోసినో కన్నా మనకెందు ఈ తలనొప్పి ఎందుకు ఏ కారణంతో వచ్చిందో ఆ కారణానికి మందేస్తే తొందరగా తగ్గుతుంది.
అంతే.
నేను మనం ఇప్పుడు ఇప్పటిదాకా మాట్లాడుకున్న రెమెడీస్ అన్ని జనరల్ మెడిసిన్స్.
ఎవరికి ఏ రకంగా ఇబ్బంది ఉందో చూసుకొని
వాటిల్లో మీకు అవకాశం ఉన్నవి చేసుకుంటే
అన్ని ప్రయత్నించిన తప్పేముంది? ఏది మీరు ఇందాక అన్నట్టు ఏ రాయి తగులుతుందో
తప్పేం లేదు. అన్ని అన్ని ప్రయత్నించినా కూడా మంచివే ఇవన్నీ, మంచి లక్షణాలు.
అవును,
ఇవన్నీ కూడా మంచి అలవాట్లు చేసుకోవడం మంచిది. తద్వారా ఆర్థిక పురోభివృద్ధి తప్పకుండా ఉంటుంది.
ఓకే, ధన్యవాదాలు గురువు.
ఆయుష్మతి భవ.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.